సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా వరలక్ష్మి వ్రతం పూజ అన్నమాట. ఈ పూజ మా పక్కన వాళ్ళు చేశారనమాట. మీలో ఎంతమంది ఈరోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారు? ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం పూజ ఇలాగే చేస్తారా మీరు కానీ? అమ్మవారిని చూడండి. అమ్మవారికి ఇలా నైవేద్యము, పండ్లు, అక్షింతలు, కమలం పూలు, ఇలా కలశము, ఇలా శనగలు, అలాగే తాంబూలాలు అనమాట అందరికీ ఇచ్చేదానికి. ఈ తెల్ల పూలు చాలా బాగున్నాయి కదా. అమ్మవారి ముక్కు పుడక, శక్తి కొద్దీ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవచ్చు. అన్నీ ఇలాగే చేసుకోవాలని లేదు. తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని చాలా సాంప్రదాయంగా బాగా చేసుకుంటారనమాట. ఖచ్చితంగా సిరులొలికించే అమ్మ, మనం ఏది కోరుకున్నా అది ఇస్తుంది.
తేడా అనిపించింది. అందుకని ఒకసారి ఒకసారి లేదు.
శివుడు స్వయంగా పార్వతీదేవికే చెప్పినాడనమాట వరలక్ష్మి వ్రతం గురించి. ఆమె కష్టకాలంలో ఉన్నప్పుడు ఆమెకు సిరి సంపదలు కావాలంటే ఇలా శ్రావణ మాసము రోజు పౌర్ణమికి వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం గిన చేసుకున్న వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్లు జరుగుతాయి. ఆడవాళ్ళు ముత్తైదువులు నోచుకునే నోము అనమాట. ఇది ఏ పంతులు ఎవరు ఏం అవసరం లేదు, ఎవరికి వాళ్ళ ఆడవాళ్ళు స్వతంత్రంగా చేసుకునే పండుగ. ఈ శక్తి కొద్దీ మనము చేసుకోవచ్చు అనమాట. అవే పెట్టాలి ఇవే పెట్టాలి అనేది ఏం లేదు. మనం తగినంత ప్రసాదాలు కానీ ఏవైనా కానీ మన ఇష్టము. అమ్మవారికి ఒక పువ్వు పెట్టి మనస్ఫూర్తిగా ప్రసన్నమవుతుంది. వరమహాలక్ష్మి వరములిచ్చే తల్లి. ఇది మా ఇంటి దగ్గర వాయనాలకు పిలిచారనమాట. వాళ్ళు ఇలా అలంకరించారు, అందుకు నేను తీస్తున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.